భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరుసుదియు.
స్వామి స్వామి.
Thank you చెప్పండి సార్, thank you చెప్పండి, thank you చెప్పండి, thank you చెప్పండి సార్. నవోదయ
కోర్టు కాడికి వెళ్ళాను.
మేడం, ఇంకొకరు అటు వెళ్ళిపో. ఆయన చిన్న చిన్న వెనక్కి.
Only salute. బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు ధరలించు.
నిదానం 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 మేడం.
తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఎంతో మంది అమరజీవులు వాళ్ళు అహర్నిశలు పాటుపడి మనం ఈ రోజు ఇక్కడ నిలబడుకొని మనకి వాక్చాతుర్యం, మనం మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానికి, ప్రతి ఒక్కరికి ఒక మంచి అనేది చెప్పడానికి ఒక అవకాశం కల్పించడానికి వాళ్ళు ప్రధాన కారణము. వాళ్ళనేది లేకపోతే ఈ రోజు ఇక్కడ నిలబడుకొని ఒక మహిళగా కానీ ఎవరైనా కూడా, కమిషనర్ గారు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వాతంత్రంగా నిలబడుకొని ఒక మాట మాట్లాడుతున్నారంటే వాళ్ళు మనకిచ్చిన స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛను ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందో తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ మనం ఈ రాజ్యాంగం ఏంటి, రాజ్యాంగంలో ఏం రాస్తుంది, మనకు తెలిసిన ఒక నాలెడ్జ్ ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి. ఈ జనరేషన్ పిల్లలు చాలా ఫాస్ట్ గా ఉన్నారు, ప్రతిదీ కూడా ఇటే తెలుసుకునే నాలెడ్జ్ వాళ్ళకు ఉంది. కాబట్టి ఫ్యూచర్ కిడ్స్ కి ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏ- ఏమంటే, ఫ్యూచర్ కిడ్స్ కి మనం మనకు తెలిసిన మంచిని ఆల్మోస్ట్ వాళ్ళకి చెప్తే మన ఫ్యూచర్ జనరేషన్ బాగుంటుంది. మనది డెవలప్డ్ కంట్రీ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ డెవలప్డ్ కంట్రీలో ప్రతి ఒక్కరు తమ వంతు భాగం పార్టిసిపేట్ చేస్తూ ఈ ప్లాస్టిక్ నివారణ కావచ్చు, ఇంకా ఫ్యూచర్ కి సంబంధించినవి ప్రతి ఒక్కటిలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆ అమరజీవులకు నివాళులు అర్పిస్తూ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు మరీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లాస్టిక్ రహిత పట్టణం మన ఆంధ్రప్రదేశ్గా పరిగణించడం తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా సింగిల్ సింగిల్ వేస్ట్ అంటే సింగిల్ సంబంధించినటువంటి ప్లాస్టిక్ ని ముందు వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా మేము మా సచివాలయంలో కానీ, మెప్మా ఆఫీసులో కానీ, మున్సిపల్ ఆఫీసులో కానీ ప్లాస్టిక్ రహితంగా మనం అందరం కూడా ముందుకెళ్లాలని, దాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి మంచి మేము ప్రతి కార్యక్రమం ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ మీద కూడా రైడ్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. దానికి సంబంధించినటువంటి మిషనరీ కూడా తెప్పించాం. అంటే దాని ఆ క్వాలిటీ ఎంత ఉంది, ఎంత క్వాలిటీతో అమ్ముతున్నారు ఆ ప్లాస్టిక్. సింగిల్ యూజ్ అంటే మనం నల్లటువంటి కావచ్చు, పసుపు లాంటి మన బ్లూ కానీ అలాంటివన్నీ కూడా సింగిల్ యూజ్ కింద వస్తాయి. వాటన్నిటిని కూడా మండే నుంచి మేము పూర్తిగా నిషేధించడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు గౌరవనీయులైనటువంటి చైర్